మత్స్యగిరి కొండని విష్ణుమూర్తి మత్స్య రూపంగా పరిగణించి ఇక్కడి లక్ష్మీ నరసింహస్వామిని కోరికలు నెరవేర్చే స్వామిగా భక్తులు పూజిస్తారు. వలిగొండ మండలం వెంకటాపురం గ్రామ పరిధిలో ఈ కొండ చల్లని వాతావరణం, జలపాతాల మధ్య అద్భుతమైన ఆధ్యాత్మికమైన శాంతిని అందిస్తుంది. ఋషులైన వ్యోములు ప్రశాంత ప్రదేశం కోసం వెతుకుతూ ఈ కొండపై తపస్సు చేశారు. దుష్టశక్తులు వారి తపస్సుకు భంగం కలిగించగా హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్ర నారసింహుడు వచ్చి దుష్టుల్ని నశింపచేశాడు. ఆ తరువాత స్వయంగా సాలగ్రామ రూపంలో వెలసిన స్వామి పాదాల నుంచి పవిత్ర జలాలు ప్రవహించి ఆ గుండాలను నింపాయి. ఇక్కడ మునులు ఆంజనేయుని క్షేత్ర పాలకునిగా ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. ఈ కొండను వేముల కొండ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడి పుష్కరిణి గుండం ఎప్పుడు నీటితో కలకలలాడుతూ ఉంటుంది. ఈ గుండం స్వామి మత్స్యావతారంలో దర్శనమిచ్చిన ప్రదేశం. పుష్కరిణిలో ఒకే పరిణామంలో చిన్న చేపలు ఉంటాయి. అవి సుమారు అర మీటర్ల పొడవు కలిగి తలపై విష్ణునామాల వలయంలా మూడు మీసాలు ఉంటాయి. అందుకే వాటిని విష్ణునామాల చేపలు అని అంటారు. స్థానికులు ఈ మూడు గుండాలను నామాల గుండం, విష్ణుగుండం, మాలగుండం అని పిలుస్తారు. నీటి మట్టం పెరిగినప్పుడు ఈ మూడు గుండాలు కలిసి అర్ధచంద్రాకారంలో కనిపిస్తాయి. గుండం అంచున ఆరు అడుగుల పెద్ద చేప విగ్రహం ఉంది. ఇది ఈశాన్యం నుంచి నైరుతి వైపు వంపుతో తిరిగినట్లుగా కనిపిస్తుంది. నీటి మట్టం పెరిగితే ఈ విగ్రహం నీటిలో తేలియాడుతున్నట్టు కనిపిస్తుంది. లక్ష్మీ నారసింహస్వామి సన్నిధి నుండి ప్రవహించిన పవిత్ర జలంతో ఈ పుష్కరిణి గుండం ఏర్పడింది. భక్తులు దీన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్థలం అని భావించి పూజిస్తారు. ఇక్కడ స్వామి చేప రూపంలో శ్రీ వైష్ణవ నామాలతో దర్శనమిస్తారు. దేవాలయ ఆవరణంలోని రావి చెట్టు అభయవృక్షంగా ప్రసిద్ధి. సంతానం లేని వారికి ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని ప్రార్థించి కొబ్బరికాయను చెట్టుకు ముడుపుగా సమర్పిస్తే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుండి ఐదు రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ధనుర్మాసంలో తిరుప్పావై ఉత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. శనివారం, ఆదివారం, పంచమి, సప్తమి, దశమి రోజుల్లో కొండ ప్రాంతం భక్తులతో నిండిపోతుంది. ఈ కొండపై పూజలు చేసి భక్తులు ప్రశాంతత పొందుతారని, రోగాలు తగ్గుతాయని, భూతప్రేత భయాలు తొలగుతాయని నమ్మకం ఉంది. పుష్కరిణి నీరు మహిమాన్వితమని, దీన్ని సేవించడం వల్ల రోగాలు నయమవుతాయని, పంట పొలాల్లో చల్లిస్తే దిగుబడి పెరుగుతుందని అక్కడ భక్తుల విశ్వాసం.